హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇదిగోండి పప్పుచారు అండి, అదే అండి సాంబారు. అయితే రెగ్యులర్గా చింతపండు వేసి కాకుండా నేనైతే ఇదిగోండి మార్కెట్లో చింతకాయ బాగా వస్తుంది కదండి, అయితే చింతకాయ వేసి ఇవాళ పప్పుచారు పెడుతున్నాను అనమాట. అది ఎలాగో కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. చింతకాయను సపరేట్గా కుక్కర్లో ఉడకబెట్టడం, అలాగే మళ్ళీ పప్పు సపరేట్గా ఉడకబెట్టడం, రెండు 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 సార్లు ఎందుకు గ్యాస్ దండగా అనేసి నేనైతే ఇదిగోండి చింతకాయలు మంచిగా కడిగానండి. కడిగేసి ఇదిగోండి డైరెక్ట్ పప్పులోనే వేసి ఉడకబెట్టాను అనమాట. మనకు గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే సేమ్ టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇదిగోండి తర్వాత తీసి మనం ఇదే నీళ్ళల్లో వేస్తే చింతకాయ ఉడికిన తర్వాత ఇదిగోండి పెచ్చి అయితే ఊరికనే వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇట్లాగా నొక్కితేనే చాలు మెత్తగా అయిపోతాయి అనమాట చింతకాయ. ఇట్లా ఒక్కసారి నీళ్ళల్లో ఇట్లా కడుక్కొని ఎక్కువగా బిస్కొద్దు అనమాట. జస్ట్ ఇదిగోండి కడగంగానే ఆ పులుపు అనేది మనకు వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చింతకాయ అయితే ఉడకబెట్టుకున్నాను నేను. ఇంకా తర్వాత ఇదిగోండి ఒక బగోన పెట్టుకొని నూనె అయితే వేసుకున్నాను పోపు పెట్టుకోవడం కోసం అయితే. ఇంకా ఇవన్నీ ఉడుకుతూ ఉంటాయి కదా, నేనైతే చింతకాయ పప్పుచారులో కొంచెం ఇంట్లో సొరకాయ ఉంటే వేస్తున్నానండి. ఇంకా పప్పు అయితే రుద్దేస్తున్నాను. తర్వాత ఇదిగోండి పోపుల డబ్బా స్టీల్దండి. ఇంతకుముందు మీకు నేను ప్లాస్టిక్ చూపించాను కదా, ఇదిగోండి ఈ పోపుల డబ్బా నేను ఇంతకుముందు స్టీల్ బాసన్ల షాప్లోకి వెళ్తే నచ్చి తీసుకున్నానండి. కానీ అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు, దాన్ని అట్లాగే పెట్టాను అనమాట. తర్వాత ఈ చిన్న చిన్న బౌల్స్ తీసుకొచ్చి సెట్ చేశాను. దానిపైన కూడా ఆ ప్లేటు మిరపకాయల కోసం ఆ ప్లేటు అదిగోండి అట్లాగా మిరపకాయల కోసం ప్లేటు కొన్నాను. తర్వాత లోపల ఈ బౌల్స్ అన్నీ కూడా అన్నీ ఒక సైజు 7 బౌల్స్ కొన్నాను అనమాట. చాలా చాలా పడుతున్నాయండి. మనం ఒక్కసారి నింపుకుంటే నెల రోజులు వచ్చేట్టున్నాయండి. నేను 15 రోజులు అనుకున్నాను కానీ నెల రోజులు వస్తాయండి, అంత బాగా పడుతున్నాయి. ఒక్కొక్క దాంట్లో చాలా పడుతున్నాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి అన్నీ సెట్ చేసుకున్నాను. అందులోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాల పొడి ఒక దాంట్లో, ఒక దాంట్లో కొంచెం కరివేపాకు పొడి కూడా వేసి పెట్టుకున్నానండి. వంటల్లో మనం కలెమాకు వేసినా వేయకపోయినా కొంచెం పొడి వేసుకున్నాం అనుకోండి వెళ్ళిపోతుంది కదా మన కడుపులోకి. అట్లా అనేసి నేను కరివేపాకు పొడి కూడా ఇంకా అందులోనే వేసి పెట్టుకున్నాను, హ్యాండీగా ఉంటుంది అనేసి. ఇంకా పప్పుచారుకి అయితే ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చీలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు ఇంకా అన్నీ వేసేసాను. చూస్తున్నారు కదా. అట్లాగే కొద్దిగా పసుపు కూడా వేసాను. నేను ఇందులోనే కరివేపాకు కూడా పొడి కూడా వేసేస్తానండి, మంచిగా ఉంటుంది అనమాట వంటల్లో. ఇంకా తీసేయడానికి ఛాన్స్ ఉండదు అనమాట మన పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ. ఇంకా తర్వాత పైనుండి కొంచెం కలెమాకు కూడా వేస్తాను. ఇదిగా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. కద్దుకీర్ చేద్దామనేసి సొరకాయ తెచ్చానండి. అసలు వీలే అవ్వట్లేదండి చేయడము. ఇంకా నేను అది కద్దుకీర్ కోసం అనేసి కొంచెం ముదిరింది తీసుకొచ్చాను అనమాట. ఇంకా సరే ఈసారి సాంబార్లో వేద్దామని ఇంతకుముందు ఒకసారి వేసాను, మళ్ళీ ఇంక ఇప్పుడు సగం ఉంటే అది వేసేస్తున్నాను. మీకు మళ్ళీ ఒక వీడియోలో కద్దుకీరు కూడా చేయడం చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో కద్దుకీరు ఎలా చేయాలో కూడా వీడియో ఉందండి, అందరూ తప్పకుండా చూడండి. నేను మళ్ళోసారి కూడా చేసినప్పుడు మీకు తప్పకుండా ఆ వీడియో చూపిస్తానండి. ఇదిగోండి సొరకాయ ముక్కలు, క్యారెట్, సాంబార్లో ఏదో ఒకటి పప్పుచారులో ఉత్తగా అయితే పప్పుచారు పెడితే అసలు ఇంట్లో వాళ్ళు తిననే తినరండి. క్యారెట్ కానీ లేకపోతే సొరకాయ కానీ మునక్కాయలు కానీ వంకాయ, బెండకాయ ఏ ఉంటే అవి వేసుకోవాలండి. ఉత్తగా పెడితే అయితే మా ఇంట్లో వాళ్ళు తిననే తినరు అసలు, ఆ రోజంతా గునుస్తూనే ఉంటారనమాట, ఇదేం పప్పుచారు అనేసి. ఇదిగోండి ఇంకా ఇట్లా ఏవో ఒకటి వేస్తే మనకు అంచుకు తినడానికి వాళ్ళకి నంచుకొని తినడానికి ఉండాలన్నమాట. ఇంకా నేనైతే ఇదిగోండి సొరకాయ ముక్కలు అట్లాగే కొంచెం దొడ్డు దొడ్డుగా వేయాలి టమాటా ముక్కలు కూడా, మొత్తం ఉడకకుండా అనమాట. అట్లాగే కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసాను అనమాట. ఇదిగోండి చూసారా కలెమాకు పొడి. ఇప్పుడు పైనుంచి కలెమాకు పొడి వేస్తాను అనమాట. 1-2 స్పూన్లు ఇప్పుడు బాగానే వాడుతున్నానండి. కలెమాకు పొడి రోజు మనం డైరెక్ట్గా అన్నంలోకి తిన్నా తినకపోయినా సరే మనం ఇట్లాగా వంటల్లో ఇలాగ పోపులో వేసుకున్నాం అనుకోండి, మన కడుపులోకి వెళ్తుంది. కలమాకు పొడితోని మంచిగా ఐరన్ వస్తుంది, జుట్టు రాలడం మెయిన్ తగ్గిపోతుందండి కలమాకు పొడితోని. మనం రోజు ఒక బుక్క తినాలంటే ఒక్కో రోజు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కో రోజు తింటాము, ఒక్కో రోజు తిన్నాం కదా. అందుకోసమని నేను డైరెక్ట్గా అట్లాగా వంటల్లోనే వేసేస్తున్నానండి కలమాకు పొడి. మీరు కూడా అలాగా పోపుల డబ్బాలోనే కొంచెం కలమాకు పొడి వేసి పెట్టుకోండి, మనకు ఈజీగా తొందరగా గుర్తుంటుంది, హ్యాండీగా కూడా ఉంటుంది. ఆవాలు జీలకర్ర వేసేటప్పుడే పోపులోనే మనము కొంచెం చూసుకొని కలమాకు పొడి వేసేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి పప్పు అయితే రుద్దేసి ఆ చింతకాయ మనము బాగా కలుపుకుంటాం, పిసుక్కుంటాం కదా, ఆ నీళ్ళు అనేది ఇందులో పోసేసుకున్నాను అనమాట డైరెక్ట్. పప్పు గుత్తి చూసారా, మంగపట్నంలో కొన్నాను కదా. అమ్మవారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా డైరెక్ట్గా నేను పులుసు ఇందులో చింతకాయ పులుసు ఇందులో పోయకుండా డైరెక్ట్ పప్పులోనే పోసానండి. నేను చింతపండుతో కూడా సాంబార్ చేసినా కూడా నేను డైరెక్ట్ పప్పులోనే పోసేసి అది డైరెక్ట్ ఇందులో పోసేస్తాను అనమాట. ఇంకా రెండు రెండు సార్లు మసలడం ఎందుకు అనేసి. ఇదిగోండి ఇంకా సొరకాయ అయితే కొంచెం మగ్గింది. ఇదిగోండి కలర్ఫుల్గా కనబడుతుంది కదండి పోపు. ఇది కొంచెం ఊరికనే మగ్గుతుంది కానీ కొద్దిగా ముదిరింది కదండి, అందుకని కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి పప్పు పోసేసాను. పప్పులోనే చింతకాయ పిసికి పోసినాం కదా, ఎక్కువ విసగకూడదు చింతకాయను, కొంచెము చేదులాగా వస్తుంది అనమాట. కొంచెం ఇలా ఇలా కలుపుకుంటూ పోస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి మన చింతకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చింతకాయ. మార్కెట్లో ఫుల్గా వస్తుంది కదా, అప్పుడప్పుడు ఇట్లాగా పప్పుచారు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట చింతకాయ పప్పుచారు. ఇంకా పప్పుచారు అయితే పెట్టానండి. తర్వాత ఇదిగోండి వడియాలు చిప్స్ వేయిస్తున్నానండి, ఆలు చిప్స్. పిల్లలకి పొద్దున్న లంచ్ బాక్స్ పెట్టట్లేదండి, ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకే పెడుతున్నాను అనమాట. మా జాను కానీ మా అమ్మాయి కానీ మా వారు కానీ ఎవరో ఒకరు వెళ్ళి ఇచ్చేస్తున్నారనమాట. చల్లగా ఉండేసరికి పిల్లలు తినట్లేరండి, ఇంక అందుకోసమని లంచ్ టైంకే పెడుతున్నాను అనమాట. వాళ్ళకి 12:30కి ఉంటుంది లంచ్ బ్రేక్, ఇంకా నేను 12ంటికి బాక్స్ పెట్టి పంపిస్తాను అనమాట. ఒక 5 మినిట్స్లో వెళ్తారనమాట. ఇంకా సాంబార్ ఒక దాంట్లో, సాంబార్ రైసు ఒక దాంట్లో, పెరుగన్నం, అట్లాగే కొంచెం మంచికి తినడానికి కొన్ని ఇదిగోండి ఆలు చిప్స్ కూడా పెడుతున్నాను అనమాట. ఈ సమ్మర్లో ఇప్పుడు కొత్తగా వస్తాయి కదండి ఆలుగడ్డ ఆలు చిప్స్, ఎట్లా పెట్టాలో కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి తప్పకుండా.
మక్కబుట్ట గారెలు చేస్తున్నానండి. ఇదిగోండి మక్కబుట్టలు అన్నీ తీసి ఇట్లాగా ఒలిచి పెట్టుకున్నాను. మనం ఇందాక మొన్న తూప్రాన్ వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చాను అనమాట మక్కబుట్టలు. గారెలు చేద్దాము, అవి ఎలాగో చూసేయండి. ఇదిగోండి మక్కబుట్టలు ఒలిచి పెట్టుకున్నాను. వాటికి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఇవి రెండు కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇవేమో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఫస్ట్ అయితే వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలి.
ఇవి స్వీట్ కార్న్ కాదండి, ఇవి మామూలుగా మనము కాల్చుకొని తింటాం చూడండి మక్కబుట్టలు, అవన్నమాట. వాటితో గారెలు చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా అవైతే ఒలిచి రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత అందులో కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అట్లాగే అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా మంచిగా అవుతుంది అనమాట. ఇదే ప్లేస్లో స్వీట్ కార్న్తోనైనా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే స్వీట్ కార్న్లో కొంచెం వాటర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కలుపుకునేటప్పుడు కొంచెం బియ్యం పిండి ఎక్కువ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. స్వీట్ కార్న్తో కూడా చాలా బాగుంటాయి, అది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట. ఇంకా ఇందులోనే ఇదిగోండి కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. స్వీట్ కార్న్ అయితే గ్రైండ్ చేయగానే చాలా లూజ్గా అయిపోతుంది అనమాట. ఇవేమో ఇంకా మక్కబుట్టలు ఇవి కదా, నాటువి కదా, ఇదిగోండి మరి అంత పల్చగా కాలేదనమాట. అదే స్వీట్ కార్న్ అయితే కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పల్చగా ఎక్కువ అవుతుంది. అందులో కొంచెం బియ్యం పిండి ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. శనగపిండి యాడ్ చేసుకుంటే ఇంకా మరీ మెత్తగా అయిపోతాయి అనమాట. ఈ గారెలు మామూలుగానే సాఫ్ట్గా ఉంటాయి అనమాట. అందుకోసమని బియ్యం పిండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలన్నమాట. నా బియ్యం పిండి ఫస్ట్ పచ్చపిండి చేసిన దాంట్లో గిన్నెలో వేసామండి, అందుకోసమని కొంచెం ఎల్లో కలర్ ఉందన్నమాట. అది శనగపిండి అనుకునేరు, కాదండి, అది బియ్యం పిండే. ఇంకా తర్వాత ఇదిగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా కలుపుకొని కొంచెం చూసుకొని మనకు కొద్దిగా చపాతీ పిండి లాగా కంటే కూడా కొంచెం మెత్తగా వచ్చేటట్టుగా చూసుకొని కలుపుకోవాలి. కొంచెం ఇంకా పల్చగా అనిపిస్తే కొంచెం మళ్ళీ బియ్యం పిండి వేసి కలుపుతూ ఇదిగోండి ఇట్లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనం ఇవన్నీ కలిపిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట, ఇంకా పల్చగా అవుతూ ఉంటుంది అనమాట పిండి. అందుకోసం అనేసి ఇంకా చేసేస్తూనే ఉండాలన్నమాట. ఇంకోండి ఇంకా నూనె వేడయ్యే వరకు నేనైతే ఇట్లాగా అన్నీ ఒక ఆయిల్ కవర్ పైన ఇట్లాగా వేసి అన్నీ చేసి పెట్టుకుంటే మనకు ఒకటేసారి టకటక ఆయిల్లో వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసమని నేనైతే ఇదిగోండి ఇట్లా పెడుతున్నాను. మనం హోల్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇంకా గారెలు, మినపగారెలు అవన్నీ హోల్ పెట్టే చేస్తాం కదా అని ఇంకా నేనైతే ఇట్లాగే ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి అన్నీ ఒకేసారి ఒక నాలుగు నాలుగు మన కడాయిలో పట్టినన్ని ఐదు ఐదు అట్లాగా వేసుకొని రెడీగా పెట్టేసుకొని నూనెలో వేసేసుకోవడమే. ఇదిగోండి మరి మెత్తగా అయితే ఏంటంటే మనం చేస్తుంటేనే ఇచ్చుకపోతుంటాయి అనమాట. కొంచెం ఇట్లా చేసుకోవాలి. మెత్తగా అయినట్టు అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ గారెలు కూడా కొంచెము మక్కబుట్ట గారెలు ఏంటంటే పెద్ద మంట మీద గోలియొద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్ నుంచి కొంచెం తక్కువ ఫ్లేమ్ మీదనే ఎక్కువసేపు కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల ఉడకకపోతే పిల్లలు తింటే కూడా కడుపు నొస్తాయి అనమాట. తినడానికి టేస్టీగా ఉంటాయి కానీ మరీ ఎక్కువ తింటే కూడా పిల్లలకు కడుపు నొస్తాయి అనమాట, తొందరగా డైజెస్ట్ అవ్వవు. అందుకోసమని కొంచెం సన్నటి మంట మీద ఎక్కువసేపు కాల్చుకోవాలన్నమాట. లోపల కాలాలి, లేకపోతే మీదనే కాలితే లోపల పచ్చి పచ్చిగా ఉంటే పిల్లలకి కడుపు నొస్తుంది అనమాట. అదైతే ఒకసారి మీరు చూసుకోండి. ఇదిగోండి ఇట్లాగా అన్నీ సన్నటి మంట మీద నిదానంగా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ వేస్తూ ఉంటే అటు నుంచి మా పిల్లలు తీసుకెళ్ళి తింటూనే ఉన్నారండి. ఇదిగోండి ఆ బుట్ట నిండట్లేదు అసలు, ఇటు వేస్తున్నానా అటు పెట్టుకొని తీసుకొని తినడానికి తీసుకెళ్తూనే ఉన్నారు. ఇదిగోండి చూసారా, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి అందరూ కూడా మార్కెట్లో మక్కబుట్టలు కాల్చే వాళ్ళ దగ్గర ఉంటాయి కదండి, పల్లెటూళ్ళల్లో అనే కాదు ఇప్పుడు మార్కెట్లో ఎక్కడైనా కూడా వస్తున్నాయి. తీసుకొని ఒకసారి ఇవైతే ట్రై చేయండి. ఇదిగోండి ఎంత బాగుంటాయో చూడండి, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. మనం ఆ ఉల్లిపాయలు కొత్తిమీర ఇవన్నీ వేస్తాం కదా, తింటుంటే అవన్నీ కూడా పంట కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ ఇవి దొరకకపోయినా మీరు స్వీట్ కార్న్తోనైనా కూడా ఇలాగ గారెలు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి సన్నటి మంట మీద ఇట్లాగా వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి. chinthakaayapappucharu అంచుకి పెట్టుకొని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. అందరూ ఒకసారి ఇట్లాగా ట్రై చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వ్లాగ్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.